హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఎనిమిది వందల నలభై తొమ్మిదవ నామం, ఆరు అక్షరాల నామం ఉద్దామవైభవ. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం ఉద్దామ వైభవాయై నమః అని చెప్పుకోవాలి. మహాప్రతిభవంతమైన లేక మహా గొప్పది అయినటువంటి వైభవం కలిగిన తల్లి ఉద్దామ వైభవ, ఉత్కృష్టంగా ప్రకాశిస్తున్న హద్దులు లేని వైభవం కలిగినటువంటి తల్లి అని చెప్పి దీనికి మనం అర్థం చెప్పుకుంటే, విభు అనే భావం వైభవం అనే మాటకు వస్తుంది. విభు అనే మాటకి అర్థం నాయకత్వం అని కూడా తెలుస్తుంది, శాసకత్వం, అన్నిటికంటే ఉన్నతంగా అనంతంగా ఉంటూ ప్రకాశింపజేస్తున్నటువంటి అధికారిని. వైభవం అంటే అధికారం కలిగినటువంటి తల్లి. ఈ విభూ శబ్దానికి ఇంకొక అర్థం చెప్తే విశేషేణ భవతీతి విభు విధా భవతీతి విభు అన్నారు. అనేక రూపాలతో అనేక విధాలుగా అవుతోంది. ఎన్ని రూపాలుగా ప్రకాశిస్తున్నా ఆ రూపాలన్నీ ఉద్దామాలే. ఉద్దామమైనటువంటి వివిధ రూపాలను ధరించినటువంటి తల్లి అని కానీ, ఉద్దామంగా లోకాన్ని ఏలునటువంటి తల్లి అని కానీ, ఉద్దామమైన సంపద మొదలైనవన్నీ కలిగినటువంటి తల్లి అని కానీ వీటికి మనం స్థూలార్థాలుగా చెప్పుకోవచ్చు. ఈ మూడు అర్థాలు కూడా ఈ ఉద్దామ వైభవ అనే దాంట్లో ఉద్దామ అనే దానికి మనం సమాధానం చెప్పుకోవాలి. ఉదార కీర్తి ఉద్దామ వైభవ వెంట వెంటనే చెప్పారు. దీనికి మంత్రాలు ఇవి కనుక వైదిక అర్థాలను మనం ఎక్కువగా తీసుకుంటే కనుక దీనికి సంబంధించినటువంటి అర్థం పూర్తవుతుంది. ఉత్ అంటే గొప్పది, ఇది శాస్త్రార్థమే. ఉదితి నామ అనే ఒక మాట ఉపనిషత్తుల్లో చెప్తూ ఉంటారు. యా ఏషాంతర్యాదిత్యే హిరణ్మయా పురుష తస్యోదితి నామ అంటే ఆదిత్య మండలావర్తమైనటువంటి ఏ పరమాత్మ ఉన్నాడో ఆయనకి ఉత్ అనేటువంటి నామం ఉంది. ఉత్ అంటే అన్నిటికంటే గొప్పది, అన్నిటికంటే పైన ఉన్నాడు అని అర్థం. స్పష్టంగా కనిపిస్తూనే మనందరికీ పైన ఉన్నవాళ్ళు ఎవర్రా అంటే ఆదిత్యుడు. సూర్య భగవానుడిలో ఉన్నటువంటి హిరణ్మయ పురుషుడు ఎవరైతే ఉన్నారో ఆ స్వరూపమే భానుమండల మధ్యస్థ, అదే ఉత్ అని మనకి చెప్పబడుతోంది. ఆ స్వరూపమే కీర్తిగా ప్రకాశమైనటువంటి వైభవంగా వ్యాపించింది. ఆ తల్లి అంత గొప్ప స్థితిలో అక్కడ ఉంది. ఉత్ అనే రూపంతో ప్రకాశం ప్రకాశాన్ని వ్యాపింపజేస్తున్నటువంటి సూర్యమండలావర్తిని ఎవరైతే ఉన్నారో ఆ తల్లి జగదంబ, ఆవిడ ఆ సూర్యకాంతి నుంచి అనేక వర్ణాలతో మనకి శోభిస్తుంది. అటువంటి తల్లిని ఉద్దామ వైభవ అని చెప్పి కీర్తించారు వశిన్యాది వాగ్దేవతలు. ఓం ఐం హ్రీం శ్రీం ఉద్దామ వైభవాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.